అమ్మాయి గారు పాలు అమ్మగారు ఈ ఇంట్లో దయ్యం ఉందంట మీరు కాస్త జాగ్రత్తగా ఉండండి ఈ రోజుల్లో దెయ్యాలేంటి ఏంటి అవన్నీ సినిమాల్లోనే మేమే పెద్ద దెయ్యాలం మా దగ్గర దయ్యం వస్తుందా సర్లేదు పని చూసుకో దయ్యం అంట దయ్యం పెళ్ళింట్లో దయ్యం ఏంటి ఇది రాని రోజు మళ్ళీ జాజీ

అలాంటిది నా వల్ల మీరు ఇద్దరు విడిపోవటం నాకు ఇష్టం లేదు ఏం జరిగినా సరే ఈ పెళ్లి నేను జరిపిస్తా ఆత్మని బంధించావు కదా పెళ్ళికి ప్రాబ్లం ఏంటి సారీ సార్ సీమ తప్పు జరిగిపోయినదే ఏంటది ఆత్మని చాలా తెలుగుగా బంధిస్తే అదేమో చాలా తెలుగుగా తప్పించేసుకుంది ఆత్మ తప్పించుకున్నంత మాత్రాన్న ఈ పెళ్లి ఆగదు పెళ్లి జరుగుతుంది జరిగి చేరుతుంది ఆత్మ ప్రేతాత్మే కాదు ఆ పరమాత్మ దిగి వచ్చిన ఈ పెళ్లి జరుగుతుంది చెట్టు మీద నాకిం భయ్యం చెట్టు మీద దయ్య నాకిం చెట్టు మీద దయ్యం నాకిం బావా అదే ఇంట్లో దెయ్యం నాకిం భయం ఇంట్లో దెయ్యం నాకిం భయం ఇంట్లో దయ్యు నాకిం ఏంటి చలపా నువ్వై పడతావేంటి ఎన్నో క్షుద్రశక్తుల్ని ఆత్మల్ని శాకి కాష్మోరాన్ని కట్టిపడేసే మహా మంత్రికుడు మన దగ్గర ఉండగా మీరు భయపడకండి ఊరుకోండి సార్ మీ మంత్రులు కట్టిపడే వెళ్ళబెట్టండి మా కిల్లలు కట్టడమే రాదు అని నందు సచ్చేటట్టున్నాము సార్ మీ మంత్రాలు బ్యాచ్ కాదు సార్ బ్యాండ్ మేడం బ్యాచ్ బ్యాండ్ మేడం బ్యాచ్ మరి అయితే చేతుల లాఠీలాగా ఏంటి ఇది కోటిలో కొన్నాం సార్ మరి గెటప్ ఇది గెటప్ కాదు సార్ సెటప్ నన్నే మోసం చేస్తావా సారీ సార్ మంత్రదండం పేరుపోయింది ఏంటి దండమే పేరుపోయింది అంటే దెయ్యం కోపం చాలా తీవ్ర స్థాయిలో ఉందట అది ఎంత తీవ్ర స్థాయిలో ఉన్నా ఈ పెళ్లి అంగరంగ వైభవంగా నేను జరిపిస్తా ఇంట్లో పెళ్లి బాజాలు మోగుతాయి పెళ్లి పడతాయి రా రా బయటికి ఈ పెళ్లికి కెసి రావాల్సిన బంధువులు వస్తారు వచ్చిన వాళ్ళందరూ బిర్యానీ తింటారు అనుకున్న ముహూర్తానికి పెళ్లి జరుగుద్ది నేను భయపడుతున్నాను కొద్దు ఎవరివే నువ్వు అసలు ఈ ప్రాబ్లం ఏంటి రా బయటికి రా నీ అంత తేలిస్తా బావా కొట్టరా తోడా జరగదన్నారు కదా జరుగుద్ది జరగదు జరుగుద్ది ఇది అది అన్నవో ఇంకోసారి పీకుతుంది స్వప్నా స్వప్న అన్నామేంటి ఆ దెయ్యం నీకు ముందే తెలుసా మాట్లాడవేంటి ముందే తెలుసా తెలుసు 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 కాదు స్వప్న నా దరదలు మెడిసిన్ చదివింది పెద్ద డాక్టర్ కావాలన్నది తన కోరిక దేవుడు చేసిన చిన్న తప్పు స్వప్న వాళ్ళ అమ్మ నాన్న చిన్నప్పుడే చనిపోయారు తను మా ఇంట్లోనే పెరిగింది రోజు కాలేజీకి నేనే డ్రాప్ చేసేవాణ్ణి

పోరా పాగల హాపండి అసలు ఏమైంది ఏమైందేంటి బావా బోల్డ్ అంత అమౌంట్ దొబ్బేసి ఇల్లు చూపించుకుంటూ సుల్లు చెప్తున్నాడు అబ్బా అదే పెద్ద అడ్వాన్స్ మరి ఏడు వేల ఐదు వందలు ఇచ్చి ఏడు వందల యాభై ఇల్లు చూసింది బోర్బన్ లో చూపించానండి బాగాలేదు అంది చూపించా వేస్ట్ అంది దోమలగూడ చూపించా దూరం ఉంది ప్యాలెస్ నుంచి డూప్లెక్స్ దాకా ఎన్నో ఇల్లు చూపించా ఏది నచ్చలేదు అయినా ఈవిడికి తాజ్మహల్ చూపించిన పాలరాయి మీద పాలిసి తగ్గిందా ఈవిడ అసలు కొనే ధైర్యమే కాదండి గోల్డెన్ ఫ్యూచర్ ఉన్న నన్ను అంత మాట అంటావా అమ్మా ఇది ఫ్యూచర్ ఫ్యూచర్ అని సిటీలో ఉన్న బ్రోకర్ టార్చర్ పెడుతుంది ఎప్పుడో కొనబోయే ఇంటి కోసం ఇప్పటి వెతకడం ఎందుకు ఆ బ్రోకర్ని కొట్టడం ఎందుకే ఫ్యూచర్ ప్లానింగ్ అత్తయ్య పో పీపుల్స్ కి అందుబాటులో ఒక మంచి హాస్పిటల్ టూ కిడ్స్ వన్ హస్బెండ్ పీస్ఫుల్ లైఫ్ ఈ జీవితానికి ఇది చాలా అత్తయ్య అదమ్మ సంగతి ఇప్పుడు దీని సూటే మొగుడిని మనం వెతకాలి అవసరం లేదు నేను ఫిక్స్ అయ్యాను ఎవరు మన ఎదురింటి కంటి డాక్టరా ఎదురింటి కంటి డాక్టర్ పక్కింటి పంటి డాక్టర్ కాదు అంటే మరి ఎవరే ఇంకెవరు బావా నేనా నా బ్యాండ్ మేళానికి నీ స్టెటోస్కోప్ కి ఏదైనా మ్యాచ్ అవుద్ది నీకు తగ్గట్టు మంచి డాక్టర్ సంబంధం తీసుకొస్తాడులే అతయ్య మీరు నన్ను పెంచారు కాబట్టి నేను బావని పెళ్లి చేసుకోవట్లేదు బావంటే నాకు ఇష్టం నా కోసం నువ్వు చాలా కష్టపడ్డావు నా పేరు పక్కన ఎంబీబీఎస్ అని రాయడం కోసం నీ పేరు పక్కన బ్యాండ్ మేళం అని రాసుకున్నావు నీ ఇంటి పేరు నా ఇంటి పేరు చేసుకోవాలని ఉంది బావా ప్లీజ్ బావా అది కాదే ఈ జన్మకి నేనే నీ పెళ్ళాన్ని ఫిక్స్ అయిపో బావా స్వప్న నీ ఫోన్ ఈ రింగ్ టోన్ మార్చవే విని విని బోర్ కొట్టి చేస్తాను నాకు ఈ రింగ్ టోన్ అంటే చాలా ఇష్టం జీవితాంతం ఇదే నా రింగ్ టోన్ బావా ఏంటి అది చిన్న రిక్వెస్ట్ చెప్పు మన పెళ్లి ఆర్పాటంగా కాకుండా సింపుల్ గా రిజిస్టర్ ఆఫీస్ చేసుకుందామా సరే యాడ్ బావ సరే బ్యాడ్ బయల్ వాడు పెళ్లి బ్యాండ్ లాగా కట్టాలగా కాదురా వాళ్ళ బావకి బ్యాండ్ పడకుండా చూసుకుంటా ఆపు స్వప్న రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుందామంటే అందరం రిజిస్టర్ ఆఫీస్ కి వచ్చాం స్వప్న నా జీవితంలోకి వస్తుందని ఆనందంగా ఎదురు చూసా కానీ తను రిజిస్టర్ ఆఫీస్కి రాలేదు ఫోన్ చేశాను లిఫ్ట్ చేయలేదు ఏమైందో తెలుసుకుందామని తన ఫ్రెండ్స్ కలిశాను స్వప్న తనతో పాటు ట్రైనింగ్ లో ఉన్న డాక్టర్ని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయిందని చెప్పారు వినగానే బాధేసిన ఆలోచిస్తే తను చేసింది కరెక్ట్ అనిపించింది తన ఎక్కడున్నా హ్యాపీగా ఉండాలని కోరుకున్నాను ఆల్ ది బెస్ట్ చెప్దామని ఫోన్ చేశాను స్విచ్ ఆఫ్ వచ్చింది కానీ తను ఇలా చూస్తాను నేను అనుకోలేదు నువ్వు కనపడకపోయేసరికి నీ ఫ్రెండ్స్ అడిగాను నువ్వు ప్రేమించిన అదే చెప్పారు మరి తర్వాత చెప్తా పోన్లేమ్మా దెయ్యాల్లో కూడా మంచి దెయ్యం ఉందని నిరూపించుకున్నాం మా అమ్మాయి పెళ్ళయిన తర్వాత చెప్తుందట లేవండి రేపు నుంచి పెళ్లి పనులు మొదలు పెట్టుకుందాం నీ కూతురు పెళ్ళయ్యాక కాదు నా పెళ్ళయ్యాక దెయ్యానికి పెళ్ళేంటి నీ పెళ్లి మరి పెళ్లి కొడుకు ఎవరు ఇంకో మగదెయ్యం ఉందా బావా టైమా నీ వా ఇంత అట్నుంచి పోతున్నాను ఆగో నువ్వు అంటే కొట్టకామె మొగుడు మొగుడు పెళ్లి ఆడదానికి పెళ్లి మనసుకి దయ్యానికి పెళ్ళి ఎందుకంటే తాళి ఎక్కడ కడతా బావా గాలి గారు తెలీదా తాళి కడితే కట్టవా కాపురం ఎక్కడ చేసుకుంటారా అది కూడా గాల్లో చేసుకుంటా కాపురం పెళ్లి జరగాల్సిందే వచ్చే బుధవారం నా పుట్టినరోజు నాడు మన పెళ్లి ముహూర్తం మన పెళ్లి జరగకపోతే ఈ ఇంట్లో ఎవ్వరు బతకరు అర్థమైంది నువ్వు పెళ్లి చేసుకోవాలని ఎప్పుడో ఫిక్స్ అయిపోయినట్టున్నా మేమందరం ఇప్పుడు ఫిక్స్ అవుతాం రేపే పెళ్లి పత్రికలు కొట్టించేసి ఎల్లుండి పెళ్లి పట్ల కొనిపించేసి ఆ ఎల్లుండి మీకు పెళ్లి చేసేసి మీ ఇద్దరిని భార్యాభర్తను చేసాను దయ్యానికి మనిషికి పెళ్ళయితే పదండి వెళ్ళి అందరం పెళ్లి పనులు మొదలు పెడదాం నువ్వు రావేంటి மேலக்கு பதவாய